నువ్వు చిన్నా చిన్నాని ఎందుకు పాడుతున్నావు? నేను చిన్నాని మర్చిపోవాలనే కదా.
ఎగ్జాక్ట్లీ యుక్త, వాడేదో చిన్నతనంలో తెలిసి తెలియని వయసులో చేసిన తప్పుకి నువ్వు అనవసరంగా హేట్రేట్ పెంచుకోవడం వేస్ట్. పాపం క్షమించేయి, మర్చిపో.
వాణ్ణి క్షమించమంటే నిన్ను మర్చిపోతాను కానీ వాణ్ణి మాత్రం కాదు.
ఏ అది కాదు, అసలు నీకంటే ఎక్కువ కోపం నాకుంది. నిన్నంతగా హర్ట్ చేసిన చిన్నగాన్ని పొడిచి పొడిచి చంపేయాలన్న కసి కోపం నాలో ఉంది. కానీ ఏం చేయలేని పరిస్థితి.
ఇలాంటి చేతగాని మాటలంటే నాకు అసహ్యం. వెతికితే ఆ దేవుడే దొరుకుతాడు. ఆఫ్టర్ ఆల్ ఆ చిన్న గడవ లెక్క.
యుక్త, ఈ రోజు నుంచి నీ ప్రాబ్లం నాది. ఆ చిన్నగాన్ని ఎలాగైనా పట్టుకుంటా, but I need some clues. Okay? వాడు హైదరాబాద్లో ఎక్కడ ఉంటాడో తెలుసా?
తెలీదు.
పోనీ వాడి అసలు పేరేంటో తెలుసా?
తెలీదు.
పోనీ వాడు పెద్దయ్యాక ఎలా ఉంటాడో తెలుసా?
తెలీదు.
ఇంకా ఆడనే పట్టుకుంటాం, ఆడి పాప ఆడేపోతాడు, వదిలే. ఎలా ఎలా ఆ చిన్నగాని పట్టుకోవాలి ఎలా? అరే గివ్ మీ సమ్ ఐడియా. ఎలా ఎలా? అరే థింక్ రా, ఎలా ఆ చిన్నగాని పట్టుకోవాలి ఎలా?
ఇలా.
అరే ఇది చిన్నప్పుడు ఆ చిన్నగాడి ఫోటో, వాడు పెద్దయ్యాక ఎలా ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఆ అరే తన అలా ఏడుస్తుంటే మన ఎలా సంతోషంగా ఉండగలం? ఆ a friend in need is a friend in deed. Come on రా, థింక్ రా, థింక్ రా, థింక్ రా. రే బాగా ఆలోచించి చెప్పు. Come with some idea, use your brains. Think రా రే, కమాన్ థింక్ థింక్.
ఐడియా. చిన్నప్పుడు తప్పిపోయిన వాళ్ళ ఫోటో చూసి పెద్దయ్యాక ఎలా ఉంటారో స్కెచ్ గీసేవారు చాలా మంది ఉంటారు. ఒక్కసారి అక్కడ ట్రై చేస్తే బెటర్ ఏమో. ఆ?
Zaheer, oh Zaheer, thank you, thank you so much, thank you, thank you. Yes,
ఏరా ఐడియా ఎలా ఉందా?
పట్టుకోవచ్చు. Yes, I'm so happy, you know.
అనవసరంగా నిన్ను గెలికాను రా. రే బ్రిలియంట్ ఐడియా రా, బ్రిలియంట్ ఐడియా రా. బెస్ట్ ఫ్రెండ్ అనిపించావరా, బెస్ట్ ఫ్రెండ్ అనిపించావరా.
మ్మ్, ఆ, ఆ, మ్మ్, జస్ట్ ఐస్. మ్మ్. వస్తది వస్తది. నువ్వు ఇరవై ఏళ్ళకి ఎలా ఉన్నా నేగిస్తా. నువ్వు కదలకు రాయ్, నువ్వు ఫోటోలు అలాగే ఉండు, నేగిస్తా, కాచుకో. ఈ హుస్సేన్ వర్మ నుండి నువ్వు తప్పించుకోలేవు. వచ్చేసింది నీ బొమ్మ. కొలత పెట్టి మరిగిస్తా. నీ హైట్ షార్ట్ ఒడ్డు లావెంతున్నావో నాతో పెట్టుకుంటావరా? I'm Hussain Varma. Yeah, a don't worry, just wait.
నువ్వు కానీ వామ్మో, వీడి అమ్మ హుసేన్లా ఉన్నాడే, పర్ఫెక్ట్గా నా స్కెచ్ గీస్తున్నాడు.
వీడు ఆ స్కెచ్ ఫినిష్ చేశాడు అనుకో, నీ life finish.
Brother బాగా కాన్సన్ట్రేట్ చేసి
Yeah yeah తప్పకుండా బ్రదర్. కళ్ళు వచ్చాయంటే ముక్కు చెవులు నోరు అన్నీ వచ్చేసినట్టే. బొమ్మ యాజ్ it is గా దిగిపోతుంది. నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో. Okay cool brother.
Tension పండు కానీ నువ్వు వేసే స్కెచ్ మీద మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
ఏ నువ్వు రారా. నో, వీడి జీవితం ఆధారపడింది. Okay, I'm too intelligent. My name is Hussain Varma the artist. You please wait and watch యార్. నో
ఆ నిన్నే డిస్టర్బ్ చేయను. నువ్వు గీ గీ గీ, కానీ గీసే ముందు ఒక్క నిమిషం ఆలోచించు. వాడు బుద్ధిగా చదువుకునే ఇంజనీరింగ్ స్టూడెంట్ అయ్యుంటాన్ని ఊహించి గీస్తున్నావేమో, కానీ వాడు చీటరో, పిక్ పాకెటరో, రౌడీ షీటరో, స్మగ్లరో, గ్యాంబ్లరో, ఏదో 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 నువ్వు ఊహించిందేదో అయ్యుండొచ్చు. హా అయ్యుండొచ్చు. ఎందుకంటే వాడు తలకు నూనె రాసుకుని స్కూల్కి వెళ్ళే రకం కాదు, కాలు చేతులకు నూనె రాసుకుని దొంగతనానికి వెళ్ళే రకం.
కాదు.
ఆ దొంగతనానికి వెళ్ళే రకం. వాడి మొహం కత్తి ఘాట్లతో కందిపోయి ఉండొచ్చు, వాడి తల కాకి బట్టల కింద నలిగిపోయి ఉండొచ్చు, వాడి కళ్ళు అగ్ని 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 పర్వతాల రేగిలిపోయి ఉండొచ్చు.
అగ్గే అగ్గే అగ్గే
ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని గీస్తే నేను కాదన్ను. అంతేగాని ఏదో గీయాలని గీస్తే తోచిందలు ఇస్తే పోతానంటే మాత్రం ఊరుకోను, ఊరుకోను, ఆ ఊరుకోను.
నువ్వు ఊరుకో. Cool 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 cool.
Okay
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మామూలు ఎనర్జీ లేదు బ్రదర్. వాడు దిగాడంతే. రే నువ్వు రారా బయటికి చెప్తా.
ఓకే.
వాడి కళ్ళు, వాడి ముక్కు, వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. ఎస్, కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా నేను గీసిన ఈ చిన్నగాడు. చూడు.
చిన్నగాడు పెద్దయితే ఇలా ఉంటాడా?
అయ్యా,
నేను దొంగ రాస్కల్ ఫోటో గీయమంటే మరి నువ్వేంటి ఇలా పోలీస్ ఆఫీసర్ లాంటి ఫోటో గీసావ్? కాస్త ఈ పోలికలతోనే ఏజ్ తగ్గించి గీ.
you want twenty years?
Exactly.
Okay, just wait.
వాడు పదేళ్ళకే దొంగతనం చేసుంటే పాతికేళ్ళకి ఏం చేసుంటాడో ఊహించుకోనికి.
అలాగే అలాగే
అమ్మ బొమ్మాలి,
రాబమ్మా,
బిందె పండైపోయింది అని మదమెక్కిన పశువులా మారితే, వాణ్ణి ఎవడైనా చంపి సమాధి చేస్తే ఆ సమాధి బొమ్మ గీస్తావా, లేక ఆ సమాధిలో నుంచి వచ్చే వదల బొమ్మాలి నిన్ను వదలా అనే అరుపుల బొమ్మ గీస్తావా, వాడి ప్రేతాత్మ బొమ్మ గీస్తావా, లేక ఆత్మ ఆవహించిన శరీర బొమ్మ గీస్తావా?
అయిపోయింది. మారితే వచ్చేసి
ఎలా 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 బొమ్మ గీస్తావు?
ఇలా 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 ఎలా
గీ గీరా గీ.
ఇలా.
Yeah, come and take this. Yeah, your get your get. You check, just check it. Yeah, same same.
You stupid, you fool, you mental.
Yeah, why?
ఇది Sonu Sood, Arundhati villain.
Sonu Sudha boss ఇటు పట్టుకో. యా, చ చ చ ఈ బొమ్మ బొమ్మాలే. ఈ total confuse, Hussain Varma confuse. Yeah yeah madam, మొత్తం నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నా మేడం. ఇద్దరు పక్కకి తీసుకెళ్ళండి.
ఏయ్,
నువ్వు మాట్లాడుతుంటే
Yeah, you guy get out get out
ఏం మాడుతున్నాడు చూడు యుక్త.
అతను కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నాడు చంద్ర.
get out from here.
నువ్వు పద,
నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. Get out
అది కాదు యుక్త,
నువ్వు పద,
get out, you don't come here.
ఆ చిన్నగాడి ఫోటో నేను దగ్గర ఉండి
నువ్వు పద ఇక్కడి నుంచి.
Madam madam, I will I will
గీస్తాను కదా, నేను
just
finish this.
ఉంటే వాడు గీస్తాడు కరెక్ట్గా.
గోనా, నువ్వు
ఏయ్
అతను రానికండి.
పద.
ఏయ్,
Yeah, perfectly correct. చ చ చ చ చ వీడు పెట్టిన టార్చర్కి వీడి బొమ్మ గీసేసా. వీడు పెద్ద జాదులా ఉన్నాడే. రే రే, నీలో the great M F Hussain Ravi Varma ఉన్నారా? ఆఫ్టర్ ఆల్ వీడు పెట్టిన టార్చర్కి నువ్వు ఇలా అయిపోతే ఎలా రా? Don't confuse, don't confuse. Cool cool cool. I will kill this photo, I will kill this photo.
అమ్మా,
Cool cool cool. Okay, concentrate this guy. Madam come on.
ఈసారైనా కరెక్ట్గా గీసుంటాడా? Yes, he must be Chinna.
Yeah, yes yes yes.
అబ్బబ్బబ్బా, నువ్వు మామూలు ఆర్టిస్ట్ కాదు బ్రదర్.
Yeah yeah yeah, నేనే.
MF Hussain తర్వాత నువ్వే Hussain Varma.
Yeah, thank you thank you brother.
Thanks thanks brother.
Okay,
Yukta, ఇంకా నువ్వు ఆ చిన్నగాడి గురించి మర్చిపో. ఎస్ యుక్త, ఈ ఫోటోని రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాపుల్లో, సోషల్ నెట్వర్కింగ్ సైట్లో వేయించి వాడిని ఎలాగైనా వెతికి పట్టుకుంటాను.
yeah yeah yeah.
It's my promise. Yeah okay.
Thank you Chandra. Yeah Chandra.
Yukta, ఆ చిన్నగాడు దొరికాడు.
ఏంటి నిజమా? ఇప్పుడే వస్తున్నా. అడ్రస్ ఎక్కడా?
సిచ్యువేషన్ తెలుసుగా?
ఆయ్.
ఓకే, ఒకసారి మీ పెర్ఫార్మెన్స్ చూపిస్తారా?
ఆ, క్లాస్ కావాలా మాస్ కావాలా?
మనం ఆల్రెడీ మాస్క్ కాబట్టి క్లాసే ట్రై చేద్దాం.
ఆయ్.
ఎంతసేపు అండి ఇది? మరి డైలాగ్స్
క్లాస్ ఇళ్ళల్లో ఎవరైనా చచ్చిపోతే ఏడుపులు పెడబొబ్బలు ఉండవు, అంతా సైలెన్సే.
ఇలా అయితే సీన్ పండదు, మాసే ట్రై చేద్దాం.
Okay done. ఓ చిన్న నా ఏంటలా కూర్చున్నావు? లే, లేచి నువ్వు కూడా ఏడు.
Okay.
ఓ చిన్న నా చిన్న, నీకప్పుడే నిండు నూరేళ్ళు నిండిపోయాయా?
ఓ చిన్న, మా చిన్న, మాకెంత అన్యాయం చేసావురా. ఓ చిన్న, మా చిన్న.
ఓ చిన్న నా
ఆపండి, క్లాసే కంటిన్యూ అయిపోదాం.
అరే యుక్త వస్తుంది.
ఓకే.
క్లాసే కంటిన్యూ చేద్దాం, క్లాసే కంటిన్యూ చేద్దాం.
వీడే చిన్నగాడు. ఎలా జరిగింది?
వాళ్ళే మాట్లాడతారు యుక్త. వాళ్ళు ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు రావటం లేదు, గొంతు పెగలడం లేదు. సూపర్. వాడు బతుకుంటే నీ కెమెరాని ఎలాగైనా తీసుకొచ్చేవాడిని యుక్త. ఛా, నీకేం చేయలేకపోతున్నాను.
బాధపడకు చంద్ర, వాడసలు చిన్నాయే కాదు.
ఆ?
వాడి పేరెంట్స్ని నేను గుర్తుపడతాను.
ఆ?